Hello everyone, welcome back to my channel. Vinayaka Chavithi వచ్చిందంటే మన ఇల్లంతా గణపయ్య శుభ వాతావరణంతో కలకలలాడిపోతుంది. మరి ఆ శుభదినానికి ప్రత్యేకంగా చేసే Undrala payasam అంటే ఆరాధనకి మాత్రమే కాదు, రుచికి కూడా పండుగే. మరి ఈరోజు మనం చేసేది గణపయ్యకి ఎంతో ఇష్టమైన అలాగే మనకి తీయని అనుభూతినిచ్చే Undrala payasam. మరి ఇంకెందుకు లేట్, ఈ Undrala payasam ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. అలాగే ముందుగా మన ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు అంటే 150 గ్రాములు బియ్యపు రవ్వ, 200 గ్రాములు బెల్లం, 2 కప్పుల పాలు, 50 గ్రాములు ఎండు కొబ్బరి, తగినంత జీడిపప్పు, తగినంత బాదం పప్పు, తగినంత కిస్మిస్, 5 యాలకులు, 3 చెంచాల నెయ్యి. అంతేనండి మన ఉండ్రాల పాయసంకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో మనం తీసుకున్న బియ్యపు రవ్వ వేసి వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి బెల్లం అలాగే ఒక 50 ml water కూడా యాడ్ చేసి బెల్లం బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. చూస్తున్నారు కదండి, బెల్లం ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 చెంచాలు నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత బాదం పప్పులు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తరువాత జీడిపప్పు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన కొబ్బరి ముక్కలు అలాగే కిస్మిస్ కూడా వేసి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక చెంచా నెయ్యి, 2 చెంచాల పంచదార వేసి వాటర్ని బాగా మరిగించాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యపు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా మరిగాయండి. మరిగిన తరువాత మనం ముందుగా నానబెట్టిన బియ్యపు రవ్వను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. చూశారు కదండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వ అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బియ్యపు రవ్వ కొంచెం చల్లారిన తరువాత అరచేతితో బాగా ఒత్తుకుంటూ పిండిని ముద్దలాగా చేసుకోవాలి.
ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకొని చిన్న ముద్ద తీసుకొని మన అరచేతితో బాగా ఒత్తుకుంటూ రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే పిండి అంతటిని ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఇడ్లీ రేకులని వాటర్తో కడిగి ఈ ఉండ్రాలన్నీ ఈ విధంగా ఇడ్లీ పాత్రలో పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. అలా స్టీమ్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు Undrala payasam చేసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి 2 కప్పుల పాలు యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యపు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పాలు తీసుకోవాలి. ప్యాన్లో పాలు వేసిన తర్వాత గరిటెతో అటు ఇటు కలుపుతూ ఒక పొంగు వచ్చే వరకు మరిగించండి. చూశారు కదండి, పాలు ఇలా పొంగు వచ్చిన తరువాత మనం స్టీమ్ చేసిన ఉండ్రాలు, అలాగే 6-7 కుంకుమ పువ్వు రేకులు, అలాగే యాలకుల పొడి వేసి ఒక్కసారి కలిపి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పాలు చిక్కపడే వరకు ఉడకనివ్వండి. కుంకుమ పువ్వు ఉంటే వెయ్యండి, లేకపోతే లేదు. 10 నిమిషాల తర్వాత ఉండ్రాలు మెత్తబడ్డాయో లేదో చూసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తరువాత ఒక 3 నిమిషాల పాటు పాలుని అటు ఇటు కలుపుతూ చల్లారనివ్వాలి. పాలు కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మనం ముందుగా కరిగించి వడకట్టి పక్కన పెట్టిన బెల్లం పాకం వేసుకోవాలి. బెల్లం పాకం వేసి పాకం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. బెల్లం పాకం బాగా కలిసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, మన బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన Undrala payasam రెడీ. ఈ పాయసం తింటే శరీరానికే కాదండి, మనసుకి కూడా ఆనందం వస్తుంది. మరి ముందుగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టి తరువాత మీ కుటుంబం అంతా కూర్చొని ఈ పాయసం తింటే ఆ పండుగ రుచి వేరే లెవెల్లో ఉంటుంది. మరి మీరు కూడా ఈ వినాయక చవితికి మీ బొజ్జ గణపయ్యకి ఈ Undrala payasam వండి పెట్టండి. వినాయకుడికి ఇష్టమైన Undrala payasam మన ఇంటి ప్రత్యేకత అనిపించేలా చెయ్యాలి. మరి ఈ ఉండ్రాల పాయసాన్ని మీ ఇంట్లో కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.